మన ఈ జీవన యాత్రలో కొన్ని సందర్భాలలో భయంకరమైన కెరటాలు వస్తాయి. అమ్మో అని భయపడిపోతాం. ఇక మునిగిపోతానేమోనని దిగులు మనలో రావచ్చు. ఆ కెరటాలను కూడా పంపించుటలో దేవునికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు ఎవరో నీకు చూపించడానికి. రెండవది, ఆ కెరటాల మధ్యలో నుండి నిన్ను బయటకు తెచ్చి నేను ఉన్నాను అని నీకు రుజువు చేయడానికి ఆయన వాటిని అనుమతించువాడై ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద ఉన్న వాటన్నిటికంటే దేవుడు ఎక్కువగా ప్రేమించేది నిన్నే. వెయ్యి పర్వతములను దేవుడు ప్రేమించడం లేదు, నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు ఆయన. పర్వతాలలో ఉన్న గనులను, పర్వతాలలో ఉన్న నిధులను, పర్వతముల మీద వెయ్యి పర్వతముల మీద ఉన్న పశురాశులనైనా ఇష్టపడడం లేదు. ఎన్ని ఉన్నను ఆయన కోరికంతా నీ మీదే ఉంది. ఆయన దృష్టి అంతా నీ మీదే ఉంది. వాటి వింటున్నారా? నీ కొరకు ఆయన ఏదైనా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. అందుకని లేఖనం మాట్లాడుతుంది, ఆయన పరమ భాగ్యాన్ని విడిచాడట. ఏం విడిచాడు? పరమ భాగ్యమును విడిచాడు మన కొరకు మానవునిగా, మానవునిలో కూడా ఓ దాసునిగా, దాసునిలో కూడా ఆయన ఓ దొంగగా ఎంప ఎంచబడి మన కొరకు సిలువ మరణము నొంది అదిగో పాతాళం యొక్క దిగు చోటు వరకు మన కొరకు వెళ్ళిన వాడు. ఎందుకు ఇది అనంటే కేవలం నీ ఒక్కడిని రక్షించడానికి. దేవుని స్తోత్రం కలుగునుగాక.